జై శ్రీరామ్. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. శ్రీ మహాలక్ష్మి కటాక్షం కోసం మనం అందరం కూడా పరితపిస్తూ ఉంటాం. ఆ మహాలక్ష్మి కటాక్షాన్ని పొంది అష్టైశ్వర్యాల్ని భోగభాగ్యాల్ని పొందడానికి మనం అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఆ మహాలక్ష్మిని ఆరాధిస్తూ ఉంటాం. కానీ నిజంగా ఆ తల్లి కరుణించి మన ఇంట్లో సిరి సంపదల్ని కురిపించి తాను నిత్య నివాసిగా స్థిర నివాసాన్ని ఏర్పరచుకోవాలంటే తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తల్ని మనం ఈరోజు చూద్దాం. సర్వసాధారణంగా మనము ఇవి పట్టించుకోకుండా అశ్రద్ధకి గురి చేస్తూ ఉండటం వల్ల మనం ఇబ్బందులు పడుతున్నాం అనే విషయం చాలామందికి తెలియదు. అందువల్ల ఈ విషయాల్ని మనం చిన్న చిన్నవే వీటి విషయంలో జాగ్రత్త తీసుకుంటే ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క కటాక్షం తప్పనిసరిగా మనందరి మీద అద్భుతమైన సిరుల వర్షాన్ని కురిపిస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మన ఇంటి ప్రధాన ద్వారం గుమ్మం దగ్గర చెప్పుల్ని చిందర వందరగా ఈ మూల నుంచి ఆ మూల దాకా చెప్పులు పడేసి ఇష్టం వచ్చినట్టు డిసిప్లిన్ లేకుండా చెప్పులు ఇంటి ముందు పడేసి ఉంటే శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని మనం కోల్పోతాం. అట్లాగే చాలామందికి గడప మనకి లక్ష్మీదేవితో సమానం. ఆ గడపని దాటుకుంటూ రాకుండా తొక్కుకుంటూ వస్తారు. ఇది మహా అపరాధం. గడపని దాటకుండా తొక్కుకుంటూ రావటము, ఇంటి గుమ్మంలో చెప్పుల్ని చిందరవందరగా పడేసుకోవడము, వీటి వల్ల మనం ఆ శ్రీమాత యొక్క అనుగ్రహాన్ని కోల్పోతాము. అట్లాగే ఎందుకంటే ఆ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కావాలంటే ఇళ్ళు వాకిళ్ళు శుచిగా శుభ్రంగా ఉన్నప్పుడే ఆ మాత మన ఇంట్లో అడుగుపెట్టి నిత్య నివాసినిగా సిరుల్ని కురిపిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఏ ఇంటి ముందు ఇళ్ళు వాకిళ్ళు ఊడ్చి కాస్త శుభ్రం చేసి ముగ్గు వేయకుండా ఉంటారో ఆ ఇంట్లో కూడా శ్రీమాత లోపలికి అడుగు పెట్టడానికి ఇష్టపడదు. ఎందుకు ఇప్పుడు మనం చూస్తుంటాం, కొన్ని ఇళ్లల్లోకి వెళ్తూ ఉంటే దరిద్రానికి నిలయాలుగా, నన్ను క్షమించండి ఈ మాట వాడుతున్నందుకు, తెలియక వాళ్ళు పడుతున్న ఇబ్బందులు, వాళ్ళు పడుతున్న కష్టాల ముందు ఇవన్నీ కూడా వాళ్ళకి గుర్తుకు రావు. గుర్తుకు రాక ఉన్న సమస్యలతో సతమతమవుతూ వీటిని అశ్రద్ధ చేయటం వల్ల ఏర్పడే పరిస్థితులు ఇవి. ఇళ్ళు వాకిళ్ళు శుభ్రంగా లేకపోతే ముగ్గు పెట్టి ఇల్లు వాకిట్లో ఉంచకపోతే, గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టకపోతే ఆ శ్రీ మహాలక్ష్మి మన ఇంట్లోకి ఎలా వస్తుందండి? తప్పనిసరిగా ఇల్లు వాకిళ్ళు శుభ్రంగా ఉంచుకొని, బయట ఉండే చెప్పుల్ని ఒక స్థానంలో ఒక క్రమ పద్ధతిలో అమర్చుకొని, గడపకి ప్రతినిత్యము వీలైతే ప్రతినిత్యము, లేకపోతే కనీసం ప్రతి శుక్రవారం నాడు పసుపు రాసి బొట్లు పెట్టి ఆ గడపని లక్ష్మీదేవిగా భావించి దాటుకుంటూ లోపలికొచ్చి ఇంట్లో కూడా పరిసరాలు శుభ్రంగా ఉండి, ఇంట్లో కూడా అన్నీ ఎక్కడ పడితే అక్కడ చిందరవందరగా పడేసి ఏ వస్తువు పడితే ఆ వస్తువు, మరీ ముఖ్యంగా పిల్లలు ఉన్న ఇళ్ళు కొంచెం సర్దుకోవడం తల్లిదండ్రులకి ఇబ్బందికరంగానే ఉంటుంది. అయినప్పటికీ కూడా వాటిని వాళ్ళు అల్లరి చేసి చిందరవందరగా పడేసినా కూడా వాటిని నిరంతరం సర్దుకుంటూ ఎప్పటికప్పుడు నీట్గా అట్టిపెట్టుకుంటే తప్పనిసరిగా శ్రీమాత మన ఇంట్లో అడిగిడి సిరుల వర్షం కురిపిస్తుంది. ఇల్లు వాకిళ్ళు శుభ్రంగా ఉంచుకోవాలి. అట్లాగే పాడైపోయిన వస్తువులు, పగిలిపోయిన వస్తువులు, విరిగిపోయిన వస్తువుల్ని ఎప్పటికప్పుడు తీసి పారేస్తూ ఉండాలి. వీటిని ఇంట్లో నిలవ పెట్టుకోవడం ద్వారా, ఇది ఎప్పటికైనా పనికొస్తుందేమోలే అని పక్కన పెట్టడం ద్వారా, ఇది ఎప్పుడైనా అవసరపడుతుందేమో అని దాచిపెట్టుకోవడం ద్వారా మన ఇంట్లో అలక్ష్మికి మనం స్థానం కల్పించినట్టు అవుతుంది. అలక్ష్మి అంటే లక్ష్మి లేకుండుట. సో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాం, ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నాం, అప్పుల పాలవుతున్నాం అని బాధపడే వాళ్ళందరూ కూడా ఇవన్నీ ఒకసారి సరిచూసుకోండి. ఇది ఎవరిని విమర్శించడానికి చెప్పే అంశం కాదు. అందరూ బాగుండాలనే కోరికతో నాకు తెలిసిన పరిజ్ఞానంలో చెప్పాల్సిన విషయాల్ని చెప్పడంలో ఈరోజు మీ ముందు ఈ విషయాల్ని ప్రస్తావిస్తున్నాను. ఏ ఇంట్లో అయితే భార్యాభర్తలు నిరంతరం తరచుగా గొడవ పడుతూ ఉంటారో, ఏ ఇంట్లో అయితే భార్యాభర్తలు నిరంతరం కీచులాడుకుంటూ వాదులాడుకుంటూ ఉంటారో ఆ ఇంట్లో కూడా లక్ష్మీదేవి ప్రవేశించడానికి ఇష్టపడదు. ఏ ఇంట్లో అయితే తరచుగా అరుపులు కేకలు పెట్టి పిల్లల్ని కొడుతూ ఉంటారో, పిల్లల్ని వాళ్ళు ఇప్పుడు ఏ తల్లిదండ్రులు కూడా కావాలని పిల్లల్ని కొట్టరండి. వాళ్ళ మీద ఏ కోపంతోనో ద్వేషంతోనో పిల్లల్ని కొట్టడం జరగదు. వీళ్ళల్లో సహనం తగ్గిపోయి పిల్లల్ని కోప్పట్టము, అరవటము చేయడం ద్వారా, చీటికి మాటికి పిల్లల్ని కొట్టడం ద్వారా, ఆ కొట్టినప్పుడు పిల్లలు ఏడుస్తూ ఉండటం ద్వారా, మరి ఇంకా పిల్లల్ని ఎలా మనం క్రమశిక్షణలో పెట్టగలం? అరిచి కోప్పడందే వాళ్ళకి భయం ఎక్కడి నుంచి వస్తుంది? మరి వాళ్ళని ఎట్లా దారిలో పెట్టాలి అంటే ఏ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ఎలా దారిలోకి తెచ్చుకోవాలనేది అది మన విజ్ఞత మీద ఆధారపడి ఉంది. ఏ ఇంట్లో అయితే ఇల్లాలు నట్టింట్లో గట్టి గట్టిగా మాట్లాడుతుందో, ఏ ఇంట్లో గట్టి గట్టిగా మాట్లాడుతూ అనకూడని మాటలు చెడు మాటలు మాట్లాడుతుందో, పెద్దవాళ్ళని అగౌరవంగా మాట్లాడుతుందో ఆ ఇంట్లో లక్ష్మి నిలబడడానికి ఇష్టపడదు, ఉండటానికి ఇష్టపడదు. అలాగే ఉభయ సంధ్యల్లో భుజించేవారు, అంటే ఉదయం 6ంటికి సాయంత్రం 6ంటికి ఈ సమయాల్లో భోజనం చేసేవాళ్ళు ఇంట్లో లక్ష్మీదేవి నిలబడదు. అట్లాగే బద్ధకస్తులు, ఎప్పుడు చూసినా నిద్రపోయేవాళ్ళు, సాయం సంధ్యల్లో ఉభయ సంధ్యల్లో నిద్రపోతూ ఉండేవాళ్ళు, ప్రతి పనిని వాయిదా వేస్తూ ఉండేవాళ్ళ ఇళ్ళల్లో కూడా లక్ష్మీదేవి నిలబడదు. చిల్లర పైసలు, బంగారు వస్తువులు కానివ్వండి, వెండి, రాగి ఇలాంటి విలువైన వస్తువులు ఎక్కడ పడితే అక్కడ ఇంట్లో చిందరవందరగా పడున్న చోట ఆ ఇంట్లో లక్ష్మి నిలబడదు. ఏ ఇంట్లో ఇల్లాలు సూర్యోదయానికి పూర్వమే ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసి ముగ్గులు పెట్టి దీపం పెట్టి లక్ష్మీదేవిని ఆరాధిస్తుందో ఆ ఇంట్లో మాత్రమే లక్ష్మీదేవి స్థిర నివాసంగా నిలబడుతుంది. ఏ ఇంట్లో గురువుల్ని, దైవాన్ని, పెద్దల్ని దూషిస్తూ ఉంటారో ఆ ఇంట్లో కూడా లక్ష్మి నిలబడదు. ప్రతి శుక్రవారం నాడు, ప్రతిరోజు కుదరకపోతే కనీసం ప్రతి శుక్రవారం నాడు తలస్నానం చేసి 2 పూట్ల ధూపదీప నైవేద్యాలు, ప్రత్యేకంగా సంధ్యా సమయంలో సాంబ్రాణి ధూపము వేయటము, ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ప్రీతికరమైన అంశాలు. ఇలాంటి పనులు చేస్తూ ఉంటే చిన్న చిన్న పనులు మన దైనందిన జీవితంలో కొన్ని చిన్న చిన్న పొరపాట్లు మనం తెలిసి తెలియక చేసే పొరపాట్లని మనం సరిదిద్దుకోవడం ద్వారా లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందొచ్చు. లక్ష్మీదేవిని ఇలా ఇల్లు వాకిళ్ళు శుభ్రంగా ఉంచుకొని శతాక్షరి శతానంది శతమాయుష్యవర్ధిని శతకోటి ధనందేహి శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే ఈ మంత్రంతో గనక లక్ష్మీదేవిని ఆరాధించినట్టయితే తప్పకుండా మంచి లక్ష్మీ అనుగ్రహంతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో మీ ఇల్లు తులతూగుతుంది, విరాజిల్లుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మంత్రం మరొకసారి చెప్తున్నాను. శతాక్షరి శతానంది శతమాయుష్యవర్ధిని శతకోటి ధనందేహి శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. ఈ మంత్రంతో గనక అమ్మవారిని పూజించి మనస్ఫూర్తిగా ప్రార్థించి మనం చేయాల్సిన పని మనం చేస్తూ మనం పరిపూర్ణమైన విశ్వాసంతో అమ్మవారి పాదాల దగ్గర మనం మన జీవితాన్ని ఉంచినట్టయితే తప్పకుండా ఆవిడ కరుణా కటాక్షాలతో ప్రతి ఒక్క ఆర్థిక సమస్య నుంచి, ప్రతి ఒక్క రుణ బాధల నుంచి బయటపడి లక్ష్మి మీ ఇంట స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. జై శ్రీరామ్.